మరి ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి రేట్లు ధరల గురించి విషయానికి వచ్చేసరికి అయితే ఈరోజు కూడా మన మిర్చి యార్డ్కి కొత్త సరుకు ఏసీ సరుకు బాగానే వచ్చిందండి. బాగానే తీసుకొస్తున్నారు యార్డ్కి అయితే. మరి రేటు విషయానికైతే స్టడీ అండి. మొన్నటి మీద నిన్న స్లో అయింది, నిన్నట్లాగే ఇవాళ మార్కెట్ నడుస్తుంది. స్టడీ మార్కెట్ బాగా ఎక్కువ వస్తున్నాయి శాంపిల్స్ కానీ ఏవైనా కానీ కొన్ని కొన్ని రకాలైతే అడుగుతున్నారు. బాగానే ఉన్న రేట్లోనే బాగా సేల్స్ అవుతుంది అనమాట. అంటే సేల్స్ స్లో స్టడీ అంటున్నానే కానీ సేల్స్ అవుతుందండి. సేల్స్ బాగానే జరుగుతున్నాయి. ఉన్న రేట్లోనే ధరల్లోనే కొనుక్కుంటున్నారు, బాగానే అమ్ముకుంటున్నారు. నిన్న మధ్యాహ్నం కూడా వీడియో పెట్టారు, మరి చూసారు లేదో మీరు కానీ. ఈరోజు డేట్ అయితే జనవరి నెల 8వ తారీఖు 2025 అనగా బుధవారం. మనం మిర్చి మార్కెట్ ఎట్లా చూస్తున్నారో మార్కెట్లో ఈ విధంగా ఉదయాన్నే అడావిడి బేరాలు అంతా ఉండిద్ది. ఇలాగా మరి కాసేపట్లో ఫుల్ వీడియో పెట్టబోతున్నాను. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, దాని పరిస్థితి ఏంది, మార్కెట్ పరిస్థితి ఏంది, ఈ ఎట్లా ఏది జరుగుతుంది అన్ని వివరాలు మీకు ఫుల్ వీడియోలు పెట్టబోతున్నాను. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. మరి ఎవరైనా ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లో అందరూ కూడా పెడతాను, లైక్ చేయండి.